వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు కూడా సూపర్ 6 అన్న పథకాలపై అందరూ కూడా శ్రద్ధ పెట్టారు. మరి ఇందులో భాగంగా కొన్ని పథకాలు అమలైనప్పటికీ కూడా మరికొన్ని అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మరి ఇందులో భాగంగా తల్లికి వందనానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చివరిదాకా చూసేసండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక తల్లికి వందనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మంచి ఆ యొక్క ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలకు సంబంధించి ప్రజలకైతే అమలు చేసేందుకు తగిన ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. మరి ఇప్పటికే ఇందులో భాగంగా కొన్ని పథకాలు అయితే అమల్లోకి తెచ్చింది. తాజాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు అయితే చేస్తున్నట్లుగా ప్రకటించారు. మరి ఎవరో కాదు, మరి తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం అయితే ఇచ్చారు. మరి ఈ యొక్క పథకానికి బడ్జెట్ 2025 నుండి 2026లో 9,407 కోట్ల రూపాయలు అయితే కేటాయించినట్లయితే వెల్లడించారు. ఇకపోతే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేయనున్నదని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇందుకు సంబంధించిన గైడ్లైన్స్ను త్వరలోనే ప్రకటిస్తామని కూడా విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ అయితే వెల్లడించారు. ఇక కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేయడానికి అయితే పూర్తిగా సిద్ధంగా ఉందని కూడా చెప్పుకొచ్చారు. ఇక మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు మంత్రి లోకేష్ అయితే బదులిచ్చారు. తల్లికి వందనం సహా అన్ని సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్న నారా లోకేష్ నిరుద్యోగ భృతిపై కూడా సభ్యుల ప్రశ్నలకు సమాధానం అయితే చెప్పారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంపై గత వైసీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని కూడా దుయ్యబట్టారు. ఇక మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒకసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేయలేదని విమర్శించారు. ఇక చంద్రబాబు నేతృత్వంలో గత టీడీపీ హయాంలో 1.82 లక్షల టీచర్ల పోస్టులు అయితే భర్తీ చేసినట్లు ఈ యొక్క సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేసి తీరుతామని కూడా మంత్రి లోకేష్ అయితే ఈ యొక్క సందర్భంగా స్పష్టం చేశారు. ఇది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇక ఇంట్లో స్కూల్కు చదువుకోవడానికి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల తల్లికి దీవెన ఏదైతే ఉందో ఈ యొక్క పథకం పేరుతో ఏడాదికి 15,000 రూపాయల చొప్పున అయితే నగదును జమ చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఇక గత ప్రభుత్వ విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చింది. కానీ తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి అయితే నగదు జమ చేస్తామని కూడా మంత్రి నారా లోకేష్ గారు అయితే అన్నారు. మరి ఆ తల్లికి వందనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడంపై వైసీపీ నేతలు అయితే చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని కొట్టిపారేశారు అన్నమాట మంత్రి. మరి అదేవిధంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు మాత్రమే ఇస్తే ఇస్తారని ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీనిపై కూడా మంత్రి క్లారిటీ ఇచ్చేశారు. తమ ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తామని కూడా అన్నారు. ఇక చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం అమలు తీర్పు ఏదైతే ఉందో మరి దానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించడం అయితే జరుగుతుందని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మరి మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఇక మే నెలలో నగదు అయితే జమ చేస్తామని క్లారిటీ ఇచ్చేస్తారు. మరి ఇంతవరకు కూడా ఈ యొక్క పథకం కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఈ యొక్క పథకంపై అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు మంత్రి నారా లోకేష్ గారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.